Hello friends, welcome to ELIP property. Friends, మన పటాన్చెరు లొకేషన్కి నియర్ బైగా బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన ఒక స్టాండర్డ్ అపార్ట్మెంట్లో మనకు 35 lakhs బడ్జెట్లోనే మనకు ఒక బ్రాండ్ న్యూ 2 BHK flat అనేది సేల్కి అవైలబుల్ ఉందండి. మీకు ఈ వీడియోలో ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేయబోతున్నాను. ఇది ఎగ్జాక్ట్గా మన పటాన్చెరువు నియర్ బైగా ఉన్న ఇంద్రేశం లొకేషన్లో Triveni స్కూల్స్ ఆపోజిట్ మనకు ఒక బ్రాండ్ న్యూగా ఒక స్టాండర్డ్ అపార్ట్మెంట్ అనేది కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. అందులో మనకు 2 BHK east facing main entrance ఉన్న ఫ్లాట్ అనేది 35 lakhs బడ్జెట్లోనే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. అపార్ట్మెంట్కి అప్రోచ్ రోడ్ వచ్చేసి మనకు 40 ఫీట్ రోడ్ కనెక్టివిటీ ఉందండి. అండ్ ప్రజెంట్ మన కన్స్ట్రక్షన్ వర్క్ అనేది ఆల్మోస్ట్ మనకు 95% కన్స్ట్రక్షన్ వర్క్ కంప్లీట్ అయింది. Amenities డెవలప్మెంట్ వర్క్ అనేది రన్ అవుతుందండి. ఇందులో 2 BHK flats and 3 BHK flats అనేవి కన్స్ట్రక్షన్ చేశారు. 2 BHK flat వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్తో మనకు 35 lakhs budget, 915 square feet, ground లెవెల్లో పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. 3 BHK flat వచ్చేసి 1825 square feet, 70 lakhs బడ్జెట్లోనే మనకి ఇందులో ఫ్లాట్స్ అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయి. ఇందులో మనకు 2 BHK portions east facing, north ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేశారండి. నార్త్ ఫేసింగ్ సంబంధించిన 2 BHK flats అన్ని సోల్డ్ అవుట్. ఈస్ట్ ఫేసింగ్ సంబంధించిన 2 BHK flats వచ్చేసి 2-3 యూనిట్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నానండి. గ్రౌండ్ లెవెల్లో కంప్లీట్గా కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. అపార్ట్మెంట్ వచ్చేసి మనకు G+5 floors construction అండి. Amenities కింద మనకు elevator facility, CCTV surveillance, power backup అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. ప్రజెంట్ మనకు 2 BHKకి సంబంధించిన ఈస్ట్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్ ఉన్న ఫ్లోర్ ప్లాన్ అనేది మీకు ఈ వీడియోలో కవర్ చేస్తాను. 2 BHK portions వచ్చేసి 2 యూనిట్స్ కన్స్ట్రక్షన్ చేశారండి. నార్త్ ఫేసింగ్లో ఒక యూనిట్ కన్స్ట్రక్షన్ చేశారు. ఈ 2 BHK 2 east facing units రెండు ఫ్లోర్ ప్లాన్లు మీకు ఈ వీడియోలో క్లియర్గా కవర్ చేస్తానండి. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మన 2 BHK portions ఏవైతే ఉన్నాయో 915 స్క్వేర్ ఫీట్ అండి, 915 స్క్వేర్ ఫీట్, రౌండ్ ఫిగర్గా మనకు 1000 స్క్వేర్ ఫీట్ సైజ్ అండి. మనకు 2 BHK వచ్చేసి స్పేషియస్గా ఉంటుంది. వెంటిలేషన్ లైట్ పరంగా 100% ఏరియా కవర్ అవుతుంది. ఈ సరౌండింగ్ లొకాలిటీ మొత్తం మనకు మున్సిపాలిటీ రీజియన్ కిందకి వస్తుందండి. ఇంద్రేశం లొకాలిటీ ఓఆర్ఆర్కి నియర్ బైగా ఉంటుంది. అండ్ మనకు ప్రజెంట్ రీసెంట్ లాస్ట్ 2-3 ఇయర్స్లో ఈ లొకేషన్స్లో మనకు international schools, multi speciality hospitals, మన గ్రోసరీ స్టోర్స్, బ్యాంక్స్, ATMs లాంటి చాలా వరకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది డెవలప్మెంట్ జరిగిందండి. పబ్లిక్ ఎవరైతే ఓఆర్ఆర్ కనెక్టివిటీ తోటి నియర్ బై లొకేషన్లో స్టే చేయాలనుకుంటున్న వాళ్ళకి ఇంద్రేశం లొకేషన్లో చాలా వరకు తక్కువ బడ్జెట్లోనే ఫ్లాట్స్ అనేటివి అవైలబుల్ ఉన్నాయి. అండ్ చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్కి ఈ ఫ్లోర్ ప్లాన్లో అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గానే ఉంది.
అండ్ ఈ బెడ్రూమ్కి వాష్రూమ్ వచ్చేసి మన కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారండి. అండ్ ఇది మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నాం. మాస్టర్ బెడ్రూమ్లో మనకు సింగిల్ విండో అనేది ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. మాస్టర్ బెడ్రూమ్కి మాత్రం మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. ప్రతి ఫ్లాట్కి డెడికేటెడ్గా మనకు ఒక సింగిల్ Car parking space అనేది గ్రౌండ్ లెవెల్లో ప్రొవైడ్ చేస్తున్నారండి. అండ్ ఈ 2 BHK ఫ్లాట్కి ల్యాండ్ షేర్ వచ్చేసి Uds వచ్చేసి 27 sq yards provide చేస్తున్నారు. 3 BHK ఫ్లాట్కి వచ్చేసి మనకు 54 sq yards provide చేస్తున్నారండి. అండ్ మనకు ఒక 2 BHK floor plan east facing సంబంధించి మీకు వీడియోలో కవర్ చేశాను. ఇది సౌత్ ఈస్ట్ కార్నర్ ఫ్లాట్ అండి, మీకు ఎంతసేపు కవర్ చేసింది. ఇది కారిడార్ స్పేస్ మీరు వీడియోలో చూస్తుంది. ఇది నార్త్ ఈస్ట్ కార్నర్ యూనిట్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేయబోతున్నాను. స్టేర్స్ అక్కడ కార్నర్ ప్రొవైడ్ చేశారు. కారిడార్ స్పేస్లో మనకి ఈస్ట్ ఫేసింగ్ 2 BHK flats ఇప్పుడు మీకు వీడియోలో కవర్ చేస్తుంది. ఈ ఫ్లోర్ ప్లాను మనకు డిఫరెంట్గా ఉంటుందండి. ఇందులో మనకు 2 బెడ్రూమ్స్కి 2 అటాచ్డ్ వాష్రూమ్స్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇది లివింగ్ ఏరియా, డైనింగ్ స్పేస్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. అండ్ మనకి కిచెన్ వచ్చేసి ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. ఓపెన్ కిచెన్ అనేది ప్రొవైడ్ చేశారండి. అండ్ యూటిలిటీ స్పేస్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు, వాష్ ఏరియా. ఇది కూడా మనకు వెంటిలేషన్ లైట్ పరంగా చూసుకుంటే 100% ఏరియా కవర్ అవుతుందండి, న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది. ఇది చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూము. దీనికి అటాచ్డ్గా వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇందులో 2 బెడ్రూమ్స్కి 2 అటాచ్డ్ వాష్రూమ్స్ ఉన్నాయండి. లివింగ్ ఏరియా, డైనింగ్ స్పేస్ అనేది స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. అండ్ మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నాం. మాస్టర్ బెడ్రూమ్ సైజ్ కవర్ చేస్తున్నాను. సింగిల్ విండో అనేది ప్రొవైడ్ చేశారు. మనకు మాస్టర్ బెడ్రూమ్కి కూడా అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. అండ్ డైరెక్ట్ ప్రాపర్టీ ఓనర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్సే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. అండ్ ఈ ప్రాపర్టీ వచ్చేసి క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి. ఈ ప్రాపర్టీ రిజిస్ట్రేషన్ అవుతుంది. అండ్ ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. 2 BHKకి సంబంధించిన 2 ఫ్లోర్ ప్లాన్లు మీకు ఇంతసేపు వీడియోలో కవర్ చేశానండి. ఇప్పుడు మీకు 3 BHK floor plan మీకు ఈ వీడియోలో కవర్ చేస్తాను. ఇది 3 BHK unit అండి, ఈస్ట్ ఫేసింగ్. ఈ ఒక్క యూనిట్ మాత్రమే అవైలబుల్ ఉంది, మిగతావన్నీ సోల్డ్ అవుట్.
యాక్చువల్గా అయితే ఈ 2 BHK portions ఏవైతే 915 స్క్వేర్ ఫీట్ ఉన్నాయో ఆ రెండు పోర్షన్స్ మెర్జ్ చేసి ఈ యొక్క స్పేషియస్ 3 BHK portion అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. East facing main entrance. దీనికి మన 3 BHK పోర్షన్స్లో డెడికేటెడ్గా పూజా గది స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. కిచెన్ ఏరియా మాత్రం చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. అండ్ కిచెన్కి అటాచ్డ్గా యూటిలిటీ స్పేస్ ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. అండ్ నెక్స్ట్ మీకు బెడ్రూమ్స్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇది 1825, 1825 స్క్వేర్ ఫీట్ అండి. ఇది first bedroom, single window provide చేశారు. ఈ బెడ్రూమ్కి మనకు కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారండి. మిగతా 2 బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇది సిట్అవుట్ బాల్కనీ డైనింగ్ స్పేస్ దగ్గర. అండ్ కామన్ వాష్రూమ్ వచ్చేసి ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. మోస్ట్లీ వాష్రూమ్స్ అన్ని మనకు వెస్ట్రన్ ఆప్షనే ప్రొవైడ్ చేస్తారు. అండ్ ఇది సెకండ్ బెడ్రూమ్ మన ఇప్పుడు ఎంటర్ అవుతుంది. ఈ బెడ్రూమ్ సైజ్ అనేది కవర్ చేస్తున్నాను. సింగిల్ విండో ప్రొవైడ్ చేశారు. ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. ఇంకొక 1 మంత్ 1.5 మంత్లో మన కంప్లీట్గా 100% కన్స్ట్రక్షన్ వర్క్ కంప్లీట్ అయ్యి రెడీ టు ఆక్యుపై కండిషన్లోకి వచ్చేస్తుందండి. అండ్ ఇది ఆపోజిట్గా మనకు మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నాం. మాస్టర్ బెడ్రూమ్లో మనకు సింగిల్ విండో ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ కవర్ చేస్తున్నాను. మాస్టర్ బెడ్రూమ్కి కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఆల్మోస్ట్ మనకు 2 BHK 35 lakhs బడ్జెట్లో ఉంది. 3 BHK 70 lakhs బడ్జెట్లో ఉందండి. ఎవరైతే ఈ సిమిలర్ రిక్వైర్మెంట్ తోటి పటాన్చెరు సరౌండింగ్ లొకాలిటీలో ఎవరైతే ఫ్లాట్ కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much.